ఇంకా కాన్ఫ్లిక్ట్ ఎక్కడిది? నా ముందుకు వచ్చింది నేను చేశాను, నీ ఇష్టం, నాకు చేయాలని నేను చేయిస్తే చేయించుకో, కానీ బాధ ఉండకూడదు. ఇరవై మంది వస్తే ఇరవై మందికి చేయండి, రెండు వేల మంది వస్తే చేయండి. అందరికీ నచ్చాలని లేదు, నచ్చకూడదని లేదు. నువ్వు చేయిస్తున్నావు, తదధీన వృత్తి అంటారు దాన్ని. చిన్నప్పుడు కంప్లైంట్ ఉండొద్దని మీరు ఏం చేసి పెట్టారు, పిల్ల చక్కగా ఆరోగ్యంగా ఎదుగుతారు. ఇక వాళ్ళ ఇష్టాలు వచ్చాక చూడండి ఎట్లా తయారవుతారు. సేమ్ అట్నే తయారయ్యే భగవంతుడు సంతానంగా మనం మన పిల్లలకి మనకి భగవంతుడు సంతానంగా మనకి భగవంతుడికి ఏమీ తేడా లేదు, అట్లా అయిపోయింది. దీని పేరు సాధన అని ఒక పేరు పెట్టుకొని దానికి ఒక టైం కేటాయించి దానికి ఒక సత్సంగాలు, దానికి ఒక గురువు, మళ్ళీ అది ఒక వ్యవస్థ. దేన్ని అనాలి మనం? దయ్యాన్ని అంటామా, అనుగ్రహం అందామా, భక్తి లేదందామా, ఉందందామా? ఓ తెలియని స్థితి, పరస్పర విరుద్ధమైనటువంటి సంఘర్షణలో ఉన్నాం మనం. అయ్యో ఇట్టనే ఉంది వారి బోధ. తేలిగ్గా హాయి కన్న తల్లిలాగా ఉండండి హాయిగా. భగవంతుడిని కూడా కన్న తల్లిలాగా చూసుకోండి, అన్నీ బాగుంటాయండి. మీరు ఏం కష్టపడక్కర్లేదండి, శ్రమపడక్కర్లేదు జ్ఞానం కోసం. జ్ఞానం విడిగా లేదమ్మా, మీ ప్రశాంతతలోనే ఉంది జ్ఞానం అంతా. నేను గురువు, నేను శిష్యు ఎందుకు అనుకుంటున్నావు అట్లా? ప్లెయినే ఓపెన్గా హాయిగా ఉంది. నీకేం కావాలో నీకు తెలిసి ఉంటే చాలు. ఇది ఇంపార్టెంట్. మీ అందరికీ నేను చెప్పేది ఇదండి, ఇది ఒక డిపార్ట్మెంట్ కాదండి, జీవితంలో ఒక భాగం ఇది spirituality. స్పిరిట్ ఉండాలి అందులో, రిచువల్స్ కాదు కావాల్సింది. రిచువల్స్ని మనం సాధన అనుకుంటున్నాం, దురదృష్టం. స్పిరిట్ సాధన అయితే ఒక్కటే ఒక్కటే అబ్జర్వ్ చేసుకోండి, ఈ డిసీజ్కి ట్రీట్మెంట్ కానీ ఏదన్నా కానీ మీకేం కావాలో ఎట్లా ఉండాలో ఆ ఒక్క స్పష్టత ఉంటే చాలు, ఇంకేముంది. మిగిలినవన్నీ ఊరికే అన్నెసెసరీ కౌన్సిలింగు ఏది ఏది అక్కర్లేదండి. వంద పేజీల బోధ బోధ ఎందుకు అక్కర్లేదు, చక్క తల్లిలాగా ఉండండి. నేను కూడా ఏమంటున్నానంటే అట్లా సప్ నన్ను కూడా సపరేట్ చేయొద్దు, నా దగ్గరకు వచ్చాక వచ్చింది అట్లా చూడొద్దు అంటున్నా. మీ సహజం. ఇప్పుడు మీరున్నారు ఇంతమంది తల్లులు, ఎవరికన్నా లోపల బిడ్డనట్టు చూసుకోవాలని ఏమన్నా కోచింగ్ ఉందా ఏంటి? అసలు న్యాచురల్ అది. అట్లనే ధ్యానం కానీ దైవ సంబంధం న్యాచురల్, నేచర్లో ఉంది అది. మాతృత్వం మీ నేచర్లో ఉంది అది. ఎవరు ఎవరి దగ్గర వచ్చ కాకపోతే ఎక్కడో మార్గదర్శకత్వం అన్నారా అంతే. కానీ సపరేట్గా దీనికి ఆపాదిస్తే మీకు ఏమవుతుందంటే మిస్ అయిపోతారండి. ఇక్కడికి వస్తేనే మళ్ళీ వస్తుంది, లేకపోతే రాదు.